ప్రతి ఏరియాలో కూడా అధిక వర్షం పడటం వల్ల కింద అనేది వేరుకుళ్ళుడు వస్తుంది. మనకి ఉదయం బాగుంటుంది తోట, సాయంత్రం బాగుంటుంది, కానీ పగులు వెళ్ళి చూసినప్పుడు బాగా వడబడిపోతుంది. దానికి గల కారణం ఏంటంటే కింద వేరు వ్యవస్థ చుట్టూ కూడా చిన్న చిన్న బుడుపుల్లాగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అధిక తేమ వల్ల భూమి అనేది బాగా బిగుసుకుపోయింది కాబట్టి వేరుకుళ్ళుడు వస్తుంది. అదేవిధంగా మనకి ఏంటంటే కాండం చుట్టూ చిన్న చిన్న బుడుపులు అనేది అయితే సొలాని బ్యాక్టీరియాస్ ఉన్నాయో చెడు కలిగించే బ్యాక్టీరియా బాగా ఫామ్ అయ్యి కింద రూట్ సిస్టమ్ అనేది డ్యామేజ్ చేస్తుంది. అలాగే నేను మీకు నా వీడియోలో కూడా నేను చెప్పాను, సాయిల్లో మీరు ఈ టైంలో వేసుకోవాల్సింది జియాక్సిల్ ఒక 20 కేజీలు కర్బన శాతం పెరగడానికి, దీంతోపాటు పసర లక్ష, అదేవిధంగా సంజీవని లెక్స అనేది మన సాయిల్లో ఇచ్చుకున్నాను. మనకి వేరుకుళ్ళుడు అధికంగా కనపడినట్లయితే డ్రించింగ్ చేయాలి. మొక్క మొదట్లో అనేది నీళ్ళు అనేది పోయాలి. మనం 2 సార్లు డ్రించింగ్ చేస్తే త్వరగా రికవర్ అవుతుంది అన్నమాట. మొదటిసారి డ్రించింగ్ చేసుకోవాల్సింది ట్రైకోడర్మా హార్జియానా, అదేవిధంగా సుడోమోనాస్ ఫ్లోరసెన్స్. ఇది మనకి 2% రూపంలో ఉంటుంది. మనకి ఇందులో కూడా సిఎఫ్యు కౌంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే దీంతో పాటు ఏంటి జియాక్సిల్ లిక్విడ్ ఒక ఎకరానికి 1 లీటరు, వ్యామ్ హెచ్డి వచ్చేసి ఒక 250 గ్రామ్స్ ఒక ఎకరానికి కలిపి డ్రించింగ్ చేసుకున్నట్టయితే మనకి ఎక్కడైతే వేరుకుళ్ళుడు వచ్చిందో ఆ సమస్య పూర్తిగా కంట్రోల్ అవుతుందన్నమాట. మనకి వేరుకుళ్ళుడు వచ్చిందంటే దీనికి సొల్యూషను ఈ ట్రైకోడర్మా హార్జియానా, ట్రైకోడర్మా విరిడి తప్ప ఏమీ లేదు. మీరు ఎన్నిసార్లు అయినా ఇది డ్రించింగ్ చేయాల్సిందే. రెండోసారికి పూర్తిగా రికవర్ అయింది. రెండోసారి వచ్చేసి విరిడెక్స్ ఉంటుంది. ఇది ఒక ఎకరానికి 1 కేజీ, దాంతోపాటు సబ్స్టిలిన్ ఒక ఎకరానికి హాఫ్ కేజీ. దీంట్లో ఏంది మైకాక్సిల్ 4G ఉంటుంది. ఇందులో మనకి 13 రకాల న్యూట్రియన్స్ ఉంటుంది, అదే విధంగా ఉంటుంది అనమాట. సో ఇది కూడా ఏంటి మనకి కింద వేరు రూట్ని బాగా అభివృద్ధి చెందింది, అదేవిధంగా న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి మొక్క హెల్దీగా వస్తుందన్నమాట. దీంతోపాటు మళ్ళీ జియాక్సిల్ ఈ 4 కలిపి డ్రించింగ్ చేయాలి రెండోసారి. సో ఈ విధంగా మొదటిసారి రెండోసారి డ్రించింగ్ చేసి అదేవిధంగా మనకి సాయిల్లో వచ్చేసి ఏదైతే ఈ ఎరువులు చెప్పానో జియాక్సిల్, అదే సంజీవని, పసల రక్ష, అదేవిధంగా లెక్సా ఉందో ఇవి కలుపుకోవడం వల్ల మనకి ఏదైతే వేరుకుళ్ళుడు ఉందో దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదాలు.